నలభై యాభై ఏళ్ళ క్రితం తెలంగాణ వ్యాప్తంగా గ్రామాలలో చేయడానికి పని లేకపోతే కన్నగడ్డను వదిలిపెట్టి కనిపించిన అమ్మానాన్నను వదిలిపెట్టి పిల్లల్ని వేసుకొని వచ్చి ఒడిసెలు జీవించే వాళ్ళే బాలాజీ నగర్ ప్రజలు హైదరాబాదులో ఎవరి ఇళ్లలో బట్టలు ఉపకాలన్నా ఎవరి ఇళ్ళల్లో అంటు ఏ కంపెనీలలో పనిచేయాలంటే కూడా బాలాజీ నగరే అడ్డా ఎవరికి ఎప్పుడు లేబర్ అవసరం పడ్డా ఒక లేబర్ అడ్డాగా రెక్కల కష్టాన్ని నమ్ముకున్నటువంటి గడ్డాగా బాలాజీ నగర్ పేరు పొంది ఆ తదుపరి అనేక రాష్ట్రాల నుంచి కూడా ఇక్కడ చాలామంది వచ్చి సెటిల్ అయింది ఇవాళ లక్ష పైబడి జనాభా లక్ష పైబడి జనాభా ఉన్నప్పటికీ కూడా ఇక్కడ ఉన్నటువంటి అధికారులకి ఈ పేదల పట్ల వాళ్ళ జీవితాల పట్ల ఒక నిర్లక్ష్య వైఖరి మున్సిపల్ కమిషనర్ కావచ్చు ఇక్కడ ఉన్న రెవెన్యూ ఉద్యోగులు కావచ్చు చివరికి పోలీసు వాళ్ళు కూడా కావచ్చు వీళ్ళు వీళ్ళను అడిగితే అసలు ఎవరు సమాధానం ఇవ్వరు ఎవ్వరి దగ్గరికి పోయి బాధలు చెప్పుకున్నా సమాధానం ఇవ్వరు ఇక్కడ ఎట్లయిపోయింది ఇక్కడ పిచ్చి కుక్కలకు విహార అడ్డగా మారింది గంజాయి తాగటలకు అడ్డగా మారింది ఇవాళ మనం చర్చించుకొని అనేక రకాల అసాంఘిక కార్యకలాపాలకు అడ్డగా మారింది బాలాజీ నగర్ జవహర్ నగర్ బాబా ఇక్కడ అంతా కూడా ఎప్పుడు పోయి దరఖాస్తు ఇచ్చి అయ్యా మా కొన్ని వీధి దీపాలు పెట్టండి మా కొన్ని రోడ్లు వేయండి మాకు సెక్యూరిటీ కోసం కాంపౌండ్ వాళ్ళు పెట్టండి మాకు సీసీ కెమెరాలు పెట్టండి ఇంత పెద్ద జనాభా అనేక రకాల అసాంఘిక కార్యకలాపాలకు అడ్డగా మారుతూ ఉన్నాయి ఇక్కడ పోలీస్ సెక్యూరిటీ పెంచమని చెప్పి ఎన్నిసార్లు వేడుకున్నా కూడా పెడచమైన పెట్టింది తప్ప వాళ్ళ పట్ల స్పందించిన పాపన పోలే నిన్న మెరుదోడ్డి ప్రాంతం నుంచి పొట్ట చేత పట్టుకొని పిల్లలు వేసుకొని ఇక్కడ జీవనానికి వచ్చారు వాళ్ళ వాళ్ళ బామ్మ దీంట్లో వండుకుంటూ వాళ్ళ అమ్మేమో ఇంట్లో పనిచేస్తుంది వాళ్ళ నాన్నమో బయట నౌకలు చూసుకున్నాడు బయటికెళ్ళినటువంటి రెండు సంవత్సరాల అబ్బాయిని బయటికి వెళ్ళిన రెండు సంవత్సరాల అబ్బాయిని పది పదిహేను కుక్కలు ఇక్కడ పీక్క తిన్న తీరు సభ్య సమాజమే ఆశయించుకునేదిగా ఉంది ఇవాళ సాటి మనిషి కన్నీళ్ళు పెట్టకుండా ఉండలేని పరిస్థితి ఇంత జరిగినా కూడా ఇవాళ ముఖ్యమంత్రి గారు ఎవరినో మందలిచ్చినట్టుగా ఏదో పేపర్లు రాయించుకోవడం తప్ప ఆయన గారు కూడా ఇక్కడ ఐదు సంవత్సరాల కాలం పాటు ఎంపీగా ఉన్నారు మరి బాలాజీ నగర్ ఏంటో బాలాజీ నగర్ ప్రజల బతుకులేంటో కూడా తెలుసు వాళ్ళకి కానీ వారు మాత్రం కనీసం ఆ కుటుంబాన్ని నేను ఆదుకుంటా అని చెప్పి ఒక స్పష్టమైన హామీ ఇవ్వలేదు ఇట్లాంటి పిచ్చి కుక్కలు ఒక బాలాజీ నగర్లే కాదు అనేక బస్తీలలో కూడా ఇట్లా జరుగుతూ ఉన్నాయి శివారు ప్రాంతాలలో లైట్లు లేక శివారు ప్రాంతాలలో కెమెరాలు లేక శివారు ప్రాంతాలలో రోడ్లు లేక నరకం అనుభవిస్తున్నటువంటి పేద ప్రజల యొక్క జీవన విధానంలో కనీసం తొంగి చూసిన పాపన పోలేదు ఒక హామీ మరి ఇట్లాంటి దాంట్లో మేము శితువుడి కోసం చేస్తామని చెప్పి ఏమి హామీ ఇవ్వకుండా ఇలా వాళ్ళ మన వాళ్ళకు సాగుకు మాత్రం యాభై రూపాయలు ఇస్తామని చెప్పి సత్యనంక యాభై వేలు రూపాయలు ఇచ్చి కన్ని ఈ ముసలి కన్నీళ్లు కాల్స్తా ఉన్నాయి తప్ప నేను మేము డిమాండ్ చేస్తూ ఉన్నాం ఈ ప్రభుత్వానికి పేదల పట్ల ఏమాత్రం మమకారం ఉన్నాం పేదల జీవితాలను పట్టించుకునే సోయి ఉన్నా కూడా వాళ్ళు చెప్పినటువంటి సమస్యలు ఏవైతున్నాయో వాటి మీద దృష్టి పెట్టాలని చెప్పి ఇలాంటి సమస్యలు పునరావృతం కాకుండా ఇలాంటి సావులతో గుణపణ్యం తెచ్చుకుని తెచ్చుకునే పాలకులు ఇలాంటివి జరగకుండా చూసే బాధ్యత ఉందని చెప్పి నేను డిమాండ్ చేస్తా ఉన్నా అదేవిధంగా ఆ కుటుంబాన్ని ఆ కుటుంబంలో ఒకరికి ప్రభుత్వ పరమైన ఉద్యోగం ఇవ్వాలని ఆ కుటుంబానికి ఒక డబుల్ బెడ్రూమ్ ఇవ్వాలని ఇవాళ ఇలాంటి పరిస్థితులు ఈ ప్రాంతంలో మళ్ళీ ఎవ ఎవాల్వ్ కాకుండా ఉండాలంటే ప్రజలతో చర్చించి అధికార యంత్రాంగం అంతా కూడా పోనుకొని ఎన్ని డబ్బులు ఖర్చానా కూడా వాళ్ళకు కెమెరాలు కావచ్చు లైట్లు కావచ్చు రోడ్లు కావచ్చు సెక్యూరిటీ కావచ్చు ఇవన్నీ నీళ్లు కావచ్చు ఇవన్నీ ప్రొవైడ్ చేయాలని చెప్పి కోరుతా ఉన్నాం ఇవాళ డబుల్ బెడ్రూమ్ కట్టి ఇక్కడ ఎన్నో సంవత్సరాలు అవుతుంది కానీ సోయి లేదు ఇన్ని వందల కోట్ల రూపాయలు కట్టిన డబుల్ బెడ్రూమ్లు వాళ్ళు పాపం చిన్న చిన్న రూములలో రేకుల షెడ్లలో ఐదు వేలకో పదివేలకో కిరాయిలు ఉండు ఉంటాను తప్ప అలాంటి వాళ్ళకి ఇక్కడ ఇల్లు ఇచ్చేటువంటి ఆస్కారం లేదు ఇక్కడి నుంచోలో బయటని తీసుకొచ్చి ఇచ్చే ప్రయత్నం చేస్తుంది తప్ప ఇక్కడున్న పేదవాడు వాళ్ళు తెలంగాణ బిడ్డలే ఈ బాలాజీ నగర్లో ఈ జవాన్ నగర్లో ఉండేటువంటి వాళ్ళు ఏమాత్రం మంచి జీవనాన్ని కోరుకున్న వాళ్ళు ఇక్కడ ఉండేటువంటి ఆస్కారం లేదు ఏదో రకంగా బతకాలనే వాళ్ళు మాత్రమే ఉంటారు తప్ప లేదు కాబట్టి ఇవాళ డబుల్ బెడ్ మంచి ఆ డబుల్ బెడ్రూమ్ కూడా కట్టిన డబుల్ బెడ్రూమ్ కూడా ఇక్కడ స్థానికులకే పేదవాళ్ళకే అంది వాళ్ళని చెప్పి కూడా డిమాండ్ చేస్తా ఉన్నా దీని మీద ప్రభుత్వం స్పందించకపోతే తప్పకుండా ఏదో రకమైనటువంటి చర్యకు చర్య చర్యకు ఉపక్రమిస్తుంది అని భారతీయ జనతా పార్టీ అని చెప్పి హెచ్చరిస్తూ ఉన్నా అదేవిధంగా ఇక్కడ కలెక్టర్ గారితో నేను మాట్లాడి వాళ్ళ కుటుంబాన్ని ఆదుకోమని చెప్పిన ఆర్థికంగా కూడా కుటుంబాన్ని ఆదుకోమని చెప్పి డిమాండ్